Hello friends, welcome to my channel Raji Kalyan 9488. శనగలు మనం ఉడకపెట్టి ప్రసాదం కింద అయినా చేసుకోవచ్చు అండి. స్నాక్ ఐటెంగా కూడా మనం తీసుకోవచ్చు. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగం. స్నాక్ అంటే మనకి ఇంకా డిన్నర్ లాగా తీసుకోవాలి. వెయిట్ లాస్ కావాలనుకుంటే 6 కల్లా మనం ఇది తినేసామంటే మనకి ఇంకా నైట్ డిన్నర్ ఏం చేయకుండా డిన్నర్ లాగా తినేసామంటే మంచి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మనకి వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. మనం వీక్లీ వన్స్ పిల్లలకి ఇలాగా ఉడకపెట్టి ఇచ్చేసేయండి స్నాక్ రూపంలో, చాలా బాగుంటుందండి టేస్ట్. ప్రసాదం కింద కూడా మనం చేసుకోవచ్చు ఇవి. శనగలు నైట్ అంతా నానబెట్టేసి పొద్దునే 3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి, ఉడికిపోతాయి అవి. ఆ తర్వాత పోపు వేసుకోండి, పోపు కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఉప్పేసి ఉడకపెట్టేస్తాం కాబట్టి పోపు కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. దీనికి నేను ఇంకా టేస్ట్ రెట్టింపు అవడానికి పచ్చి కొబ్బరి తురిమేసి కలిపేసేసానండి. టేస్ట్ ఇంకా చాలా బాగుందండి. పచ్చి కొబ్బరి కలిపిన తర్వాత ఇంకా టేస్ట్ చాలా బాగుంది. మీరు ఇలాగ ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. అలా కలిపేసుకుంటే మనకి గుగ్గిళ్ళు రెడీ అయిపోతాయి. గుగ్గిళ్ళు అంటారు, శనగలు అంటారు, వీటిని చాలా రకాల పేర్లు ఉంటాయి. అసలు కొబ్బరి కలిపిన తర్వాతే నాకు టేస్ట్ చాలా బాగా నచ్చిందండి నిజంగా. మీరు కూడా తప్పక ట్రై చేయండి. పిల్లలకి వీక్లీ వన్స్ స్నాక్ రూపంలో ఇవ్వండి. ఇవి టేస్ట్ చాలా బాగున్నాయి. ప్రసాదం కింద కూడా పెట్టుకోవచ్చు మనం. Please like, subscribe my channel. Video చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.